ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద ఆందోళనకు దిగారు తెలంగాణ ప్రైవేట్ డిగ్రీ పీజీ కాలేజీల మేనేజ్మెంట్ అసోసియేషన్. ఇక మూడేళ్లుగా బకాయిలు రాకపోవడంతో స్టాఫ్కు జీతాలు, కాలేజీ బిల్డింగ్లకు రెంట్ చెల్లించలేకపోతున్నామన్నారు. ఈ విషయంపై పలుమార్లు ఉప ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లామని, డిసెంబర్ ఇరవైలోగా పూర్తి బకాయిలు చెల్లిస్తామని హామీ ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు బకాయిలు చెల్లించకపోవడంతో పలువురు యాజమానులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని తమ బకాయిలను విడుదల చేసి తమను ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు.
We want justice. We want justice.
Reimbursement బకాయిలను, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను, ఫీజు రియంబర్స్
పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్లు వెంటనే We want justice. We want justice. We want justice. Fee reimbursement వెంటనే
విద్యార్థి పట్ల ప్రభుత్వ నిర్లక్ష్యం విద్యార్థి పట్ల ప్రభుత్వ వైఖరి.
నశించాలి. Justice.
We want We want ఆగి ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే, ఆగి ఉన్న ఫీజు రీయింబర్స్మెంట్ వెంటనే.
Justice. Justice.
We want We want
Justice. Justice. స్కాలర్షిప్లు వెంటనే, రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే, ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే.
ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి.
We want justice. విడుదల చేయాలి, విడుదల చేయాలి, విడుదల చేయాలి.
వైఖరి, బకాయిలను వెంటనే, బకాయిలను వెంటనే, పెండింగ్ లో ఉన్న బకాయిలు వెంటనే. We want justice. We want justice. విద్యార్థుల పట్ల ప్రభుత్వ వైఖరి, విద్యార్థుల పట్ల ప్రభుత్వ వైఖరి. We want justice. We want justice. We want justice. Pending లో ఉన్న బకాయిలు వెంటనే.
ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి, ప్రభుత్వ వైఖరి.
పేద విద్యార్థుల ఆసరా ఫీజు రియంబర్స్మెంట్, పేద విద్యార్థుల ఆసరా, విద్యార్థుల ఆసరా, పేద విద్యార్థుల ఆసరా.
మన బ్యాటక్ ఏంటంటే బ్యాటక్ ఏంటంటే అది క్యాన్సిల్ అయింది. ధర్నా చౌకల్లో మీకు ఆల్రెడీ కవర్ అయింది, కవర్ అయింది. మీకు రావాల్సింది కవర్ అయింది ఆల్రెడీ. మా ఇంటి ఉన్నారు.
మరి అందుకని నువ్వు చెప్పు, గవర్నమెంట్ చెప్పు. మరి మరి ఏం చెప్తున్నారు? ఎవరు రానియట్లేదు, ఎవరు రానియట్లేదు. ఐఏఎస్ కూడా లంజాలు లంజా కొడుకులు అని తిడుతున్నారు. ఎవరి దగ్గరికి పోవాలి? మొత్తుకున్నాడు ఎందుకు? అడుగుతేనా? అడుగు, సెక్రటరీ దగ్గరికి పోతే లంజోడుకులు అని తిట్టిండు. తెలియదా మీ అందరికీ? ఫైనాన్స్ సెక్రటరీ దగ్గరికి పోతే మరి ఎవరు?
వాళ్ళు తిడితే తప్పు, మనం మనం నిరసన చేస్తున్నామా?
బాధ అవుతుంది మాకు, బాధ అవుతుంది మాకు, మా కడుపు మంతుంది, కడుపు మంతుంది. నువ్వు చెప్పు ఐఆర్ ఆఫీసర్కు, మేము డిస్టర్బ్ చేయం సార్. ప్రజా ప్రజా సంబంధాలకు మేము విఘాతం కల్పించాం.
రెండు నెలల గవర్నమెంట్ ఉద్యోగం రాకపోతే, జీతం రాకపోతే మీకు ఎలా ఉంటుందో తెలియదా సార్?
హైదరాబాద్.
పెండింగ్ బకాయిలను వెంటనే ప్రభుత్వం వైఖరి.
ఇప్పుడు ఆ నుంచి తీసుకొచ్చిన ఎవడు రానిస్తలేడు సార్, దొంగలు ఎవడు రానిస్తలేడు. అరే పక్కకి సార్, ఐఏఎస్ అట్లా తిట్టాక ఏ లంజావాడికని చెప్పాలి
సార్ మేము సంవత్సరాల నుంచి పద్ధతి ప్రకారం పోతున్నాం సార్. మేము
వన్ ఇయర్ నుంచి సార్ తిరిగి
చెప్పు నువ్వు. ఐఏఎస్ అట్లా తిట్టినాక
వన్ ఇయర్ అవుతుంది సార్. మేము మా బాధలు మీరు కూడా అర్థం చేసుకోరా సార్? మీరు మీరు కూడా అర్థం చేసుకోరా సార్?
లోపల ఎవరు రాస్తారు లంజా కొడుకులు?
మీరు
మీరు మీరు మీరు వచ్చి ఎంత నీట్గా మాట్లాడారు సార్. సార్ మీరు వచ్చి సార్ మీరు వచ్చి ఎంత నీట్గా మాట్లాడారు. వాళ్ళు లంజా కొడుకులు అంటారు.
సరే సరే ఓకే ఓకే ఉన్నానండి నాకు సార్.
చదువు చెప్పించుకుంటూ లంజా కొడుకు చెప్పించుకోవాలి మేము.
ఏ ఆగండి ఆగండి. మీరేమంటారు సార్? ఇప్పుడు సార్ ఏసీపీ సార్ నాకు తెలుసు, సార్ ఫోన్ చేశారు, డీసీపీ సార్ తోటి కూడా మాట్లాడు. మేము ప్రజా సంబంధాలకు వ్యతిరేకం కాదు, మేము మీకు వ్యతిరేకం కాదు. మా బాధ ఉంది చెప్పుకొనియండి దయచేసి. నేను ఎందుకంటే నా ఆవేశంలో అనొద్దు. ఒక ఐఏఎస్ దగ్గరకు పోతే చెప్తోటి కొడతా కొడతా మళ్ళీ అంటాడా?
ఘోరం సార్, చెప్పుకుంటే ఇద్దరు పోతే.
అరే మీరు
ఒక విద్యా వ్యవస్థ చేసి
ఇందిరా పార్క్ నుండి సెక్రటరీ వరకు ర్యాలీగా, మహార్యాలీగా నిర్వహించదలుచుకున్నాము. ఎందుకంటే డిగ్రీ అండ్ పీజీ కళాశాలలకు ఫీజు రియంబర్స్మెంట్, ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఫీజు రియంబర్స్మెంటు గత మూడు సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నది. వాస్తవంగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ అన్నీ కూడా అసలు ఏ కళాశాల వాళ్ళు కూడా, డిగ్రీ పీజీ కళాశాలలు ఎవ్వరు కూడా అడిగింది లేదు. కానీ అప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు విద్యార్థులందరికీ విద్యను అందించాలి, ప్రైవేటు విద్యా సంస్థల్లో ఫీజు లేకుండా పేద మధ్యతరగతి విద్యార్థులందరూ కూడా చదువుకోవాలన్న ఒక సదుద్దేశంతో ఈ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. మరి అప్పుడు డిసెంబర్ లోపు రెన్యువల్స్ అన్నీ కూడా క్లియర్ చేసి మార్చిలో ఉన్నటువంటి ఏదైనా ఫ్రెష్ ఫ్రెష్ స్కాలర్షిప్స్ మొత్తం మార్చిలో క్లియర్ చేసేవాళ్ళు, సజావుగా నడిచేది. కానీ తెలంగాణ ఏర్పడినాక అప్పటి నుండే ఈ కష్టాలు ప్రారంభమైనాయి. వాస్తవంగా అప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా బకాయిలను ఉంచుతూ పోయింది. కాకపోతే మధ్య మధ్యలో విడుదల చేస్తూ రావడం వల్ల ఈ పరిస్థితి అనేటువంటిది కొంచెం ఇంత తీవ్రంగా లేకుండే. కానీ ఈ ప్రభుత్వం వచ్చినాక సంవత్సర కాలం అసలు ఒక్క రూపాయి కూడా విడుదల చేయలే. మీరు చూసినట్లయితే మార్చిలో ప్రతి ఒక్క బిల్లులు ఎక్కడైనా కూడా ఇదివరకు మనకు ప్రభుత్వం ఉన్నదంటే మార్చిలో ఎంతో కొంత బిల్లులు పడేవి. కానీ గత ట్వంటీ ఫోర్ మార్చిలో ఒక రూపాయి కూడా ఏ కళాశాలకు కూడా విడుదల చేసినటువంటి దాఖలాలు లేవు. మరి సంవత్సర కాలంగా మేము ఎన్నో రకాలుగా నాయకులందరి చుట్టూ తిరిగి ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా దాని మీద అసలు మినిమం కూడా కనికరం లేకుండా కేవలం ఒక మాటల హామీల వరకు మాత్రమే ఉంచింది. వాస్తవంగా ఈ ప్రభుత్వం రాకముందు గత ప్రభుత్వంలో మాకు ఏర్పడినటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని అప్పుడు కూడా మేము ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. అప్పుడు ఇదే ప్రభుత్వం వారు మా వెంట తిరిగి మీ వెంట మేమున్నాము, మేము వచ్చాక మీకు అన్నీ క్లియర్ చేస్తాము, ఎట్టి పరిస్థితుల్లో స్వయంగా రాహుల్ గాంధీ గారు కూడా మాతో మీటింగ్ పెట్టి మేము ఆ ప్రభుత్వం లెక్క మేము మోసం చేయం, మేము వచ్చాక మీకు క్లియర్గా అన్నీ ఇస్తామని చెప్పేసి మాకు మాట ఇచ్చి ఒక విధంగా రాహుల్ గాంధీ గారు కూడా మాట తప్పిర్రు. లేదా మరి రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాట మీద ఈ ప్రభుత్వానికి విలువ లేదా అంటే అదైనా ఆలోచించుకోవాలి. మరి ఈ ప్రభుత్వ పెద్దలు కూడా మరి సాక్షాత్తు స్వయంగా సీఎం గారు అసెంబ్లీలో విద్యార్థులకు ఇచ్చేటువంటి ఫీజును కేవలం మనం ఒక సంక్షేమంగా చూడొద్దు, దేశ భవిష్యత్తుగా చూడాలని చెప్పేసి అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వ్యాఖ్యానించారు. వారి మాటలను నమ్మి, అదే రాహుల్ గాంధీ గారు ఇచ్చినటువంటి మాటలు నమ్మి, కాంగ్రెస్ పెద్దలందరూ మాకు ఇచ్చినటువంటి చేయూతను నమ్మి వాస్తవంగా ఈ ప్రభుత్వం వెన్నంటి మేము ఉన్నాము. ఈ ప్రభుత్వము ఏర్పడడంలో మా భాగస్వామ్యం అంతా ఉన్నది. కానీ ప్రభుత్వం ఏర్పడినాక మమ్మలను అసలు ఎప్పుడు కూడా పట్టించుకున్నది లేదు. స్వయంగా ఉప ముఖ్యమంత్రి గారు మాతో మూడు సార్లు సమావేశమయ్యి మాట ఇచ్చి కూడా తప్పారు. మరి ఇప్పుడు ఫీజులు లేక కళాశాలలు నిర్వహించలేని పరిస్థితి ఉన్నది కాబట్టే అతి త్వరలో ఇమ్మీడియట్లీ ఇవ్వకపోయినట్లయితే తర్వాత మేము తీసుకుపోయేటువంటి చర్యలు ఒక విధంగా మాకు ఇష్టం లేకున్నా కూడా అవి మాత్రం కఠినంగానే ఉంటాయని చెప్పేసి త్వరగా ఫీజు బకాయిలు వెంటనే మొత్తం క్లియర్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
Telangana రాష్ట్ర private degree and P G college management association ఈరోజు ధర్నా చౌక్ ఇందిరా పార్క్ నుండి సెక్రటరేట్ వరకు నిరసన ర్యాలీని నిర్వహిస్తున్నది. దీనికి కారణం ఏమంటే, మేము గత సంవత్సర కాలంగా ప్రభుత్వాన్ని పెండింగ్లో ఉన్న బకాయిలను చెల్లించమని పలుమార్లు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అక్టోబర్లో మేము నడపలేము, కళాశాల నడపలేని పరిస్థితిలో, విధిలేని పరిస్థితిలో స్టాఫ్కు శాలరీస్ ఇవ్వలేమని మరియు భవనాల అద్దె చెల్లించలేని పరిస్థితిలో ఉన్నాము, విధిలేని పరిస్థితుల్లో కళాశాల నడపలేము, మేము దసరాలోపు రిలీజ్ చేయనట్లయితే కళాశాలను బంద్ చేస్తామని కూడా గవర్నమెంట్ తెలియజేసినప్పుడు గవర్నమెంట్ పిలిచి మీ బకాయిలను తొందరగా చెల్లిస్తామని చెప్పి చెల్లించలేదు. తర్వాత నవంబర్లో మళ్ళీ డిసెంబర్లో డిప్యూటీ సీఎం గారు మీటింగ్ కండక్ట్ చేసి డిసెంబర్ ఇరవయో తారీఖు నాడు ఖచ్చితంగా మీరు బకాయిలను మొత్తం చెల్లిస్తాము అని చెప్పేసి ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్లు చెల్లిస్తున్నట్టుగా మాకు చెప్పడం జరిగింది. కానీ ఈ రోజు వరకు ఆ బకాయిలు చెల్లించకపోగా మాకు కనీసము అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఈ ప్రభుత్వము వచ్చిన తర్వాత, ప్రజాప్రభుత్వం అనుకొని వచ్చిన తర్వాత మేము ప్రభుత్వ బకాయిలు మొత్తం వస్తుందని ఆశతో కళాశాల నడుపుతూ వచ్చాము. కానీ గత మూడు సంవత్సరాలుగా రాని కారణాన ఇప్పుడు జీతాలు చెల్లించలేక, భవనాల అద్దెలు చెల్లించలేక కళాశాల నడపలేని పరిస్థితిలో ఉంది. ప్రభుత్వం అర్థం చేసుకోవాలి, రియంబర్స్మెంట్ రెగ్యులర్గా చెల్లించలేనట్లయితే క్వాలిటీ ఎడ్యుకేషన్ రాష్ట్రంలో తగ్గుతుంది. కాబట్టి రాష్ట్రంలో క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇచ్చినప్పుడే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుంది, విద్యార్థి భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఇక్కడ ప్రభుత్వం ఆలోచించి ఇప్పటికైనా ఇమ్మీడియట్గా బకాయిలు ఉన్న మొత్తం degree and P G college, junior college సంబంధించి non reimbursement, non professional college సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్ ఇమ్మీడియట్గా రిలీజ్ చేస్తేనే మాకు సమస్య సాల్వ్ అవుతుంది. లేదంటే త్వరలో మేము ఈ మేము ఈ కొద్ది కాలం వెయిట్ చేసి, ఒక వారం పది రోజులు వెయిట్ చేసి మొత్తం బకాయిలు రిలీజ్ చేయనట్లయితే కఠినమైన నిర్ణయానికి కూడా మేము వెళ్ళాలని అనుకుంటున్నాము. కారణం ఏమంటే ప్రభుత్వాన్ని బెదిరించాలని ఇంకేదోనే కాదు, మేము కళాశాల నడపలేని పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి దయచేసి జీతాలు ఇవ్వలేము, అద్దెలు చెల్లించలేము, స్టాఫ్కు చాలా ఇబ్బంది అవుతుంది, మేనేజ్మెంట్కి చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని బకాయిలున్న ఫీజులు మొత్తం చెల్లించాలని ఈరోజు మా యొక్క విన్నపాన్ని గవర్నమెంట్కి చేరే విధంగా ఈ ర్యాలీ ద్వారా తెలియజేస్తున్నాము. ఇది మహా ర్యాలీగా ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి సెక్రటరియట్ వరకు వెళ్తుంది. కాబట్టి ప్రభుత్వం ఈ విషయంలో సానుకూలంగా స్పందించాలని కోరుతున్నాం. Doctor Suryanarayana Reddy, president, Telangana private degree P G college management association. ఇక్కడ ఏంది అంటే ప్రభుత్వము రైతులకు మరియు వివిధ రకాల వ్యక్తులకు రుణమాఫీలు ఇస్తున్నాము, రైతు బంధు ఇస్తున్నాము అని చెప్తుంది కదా. ఇక్కడ విద్యార్థులు, చదువుకున్న విద్యార్థులు అదే రైతుల పిల్లలు, ఆ రైతుల పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చదువుకున్నట్లయితే ఆ రైతు కుటుంబం చాలా అభివృద్ధి చెందుతుంది. ఈ రైతు బంధు, రైతు రుణమాఫీ అనేది టెంపరీ అవుతుంది. వాళ్ళ జీవితం బాగుపడాలి, ఆ కుటుంబం బాగుపడాలంటే బాగుపడాలంటే ఆ రైతు కుటుంబంలో చదువుకునే విద్యార్థికి రియంబర్స్మెంట్ ఇవ్వాలని, రాష్ట్రంలో చదువును బాగుపరచాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం ఎంబడే fee reimbursement లేదు. Thank you, thank you very much.